మోసపూరితంగా హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారని ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి కోడలు శాలినిరెడ్డి అన్నారు. జగదేవపూర్ మండల అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా తన కోడలు శాలినిరెడ్డి మండలంలోని మునిగడప గ్రామంలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్తూ మహిళలను కలిసి కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ కవిత శ్రీనివాసరెడ్డి, కావ్య దుర్గయ్య, కోఆప్షన్ సభ్యులు ఇక్బాల్, మాజీ సర్పంచ్ బాలక్ష్మి, నాయకులు నరసింహారెడ్డి, సుధాకర్ రెడ్డి, హరిగౌడ్, ఐలయ్య, మల్లేష్, మోహన్ రెడ్డి, విజయ్ కుమార్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జగదేవపూర్ మండలంలోని మునిగడప గ్రామంలో మరి ఇంటింటా ప్రచారం చేయడం జరిగింది. మరి కేసీఆర్ గారు గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి ఆదేశాల మేరకు ప్రతిపాదించినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి వెంకట్రామరెడ్డి గారి తరపున మరి ఈరోజు మునిగడపలో ఇంటింటి ప్రచారం చేపట్టడం జరిగింది. మరి గులాబీ శ్రేణులంతా కూడా ప్రతి ఇంటిలో ప్రతి ఇంటికి గడప గడపకు ప్రచారం చేయడం జరిగింది. మరి ఏ ఇంటికి వెళ్ళినా కూడా మరి మాకు కాంగ్రెస్ అబద్ధ ప్రచారాలు చేసి ప్రచారం చేసినటువంటి ఆరు గ్యారంటీలలో ఏ గ్యారంటీ కూడా ఇంతవరకు అమలు కాలేదు. మాకు పెన్షన్లు పెరగలేదు. మరి ఇరవై నాలుగు గంటలు కూడా కరెంటు కూడా మా కరెంటు పోతా ఉంది. మంచినీళ్లు చక్కగా వస్తలేవు. పెన్షన్లు పెంచుతామని చెప్పేసి అబద్ధాలు చెప్పిండ్రు. మరి పింఛన్లు కూడా పెంచలేదు. అట్లనే జనవరి నెల పింఛన్ ఇంతవరకు మాకు దిక్కు లేదు. మరి ఆ అతను వచ్చేసి మమ్మల్ని మోసం చేసిండు అని చెప్పేసి కేసీఆర్ ని కోల్పోయినాం అని చెప్పేసి బాధ ప్రతి ఒక్కరి ముఖంలో కనబడతా ఉంది. మరి మంచినీళ్ల నల్లలను చూసి మరి కేసీఆర్ ఇచ్చినటువంటి నీళ్లే మాకు కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. మేము కేసీఆర్ ని కోల్పోయినాం, తప్పకుండా మాకు మళ్ళా సువర్ణ అవకాశం వచ్చింది, తప్పకుండా మరి వెంకట్రామరెడ్డి సార్ని భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పేసి కూడా మేము ఓటు అభ్యర్థించక ముందే వాళ్లే మాకు కేసీఆర్కే మేము ఓటేస్తాం, మాకు చెప్పనక్కర్లేదు, మళ్ళీ మాకు కేసీఆరే కావాలి, బంగారు తెలంగాణ కేసీఆర్ తోనే సాధ్యం అని చెప్పేసి మాకు చెప్తా ఉన్నారు. మాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పటి వరకు మేము ఏ ఊరికి వెళ్ళినా సరే జగదేవ్పూర్ మండలంలో మొన్న ఏ మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఏ విధంగా అయితే భారీ మెజారిటీ వచ్చిందో ఏ మాత్రం తగ్గకుండా ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ కి తగ్గట్టుగా జనం చాలా కసి మీద ఉన్నారు. తప్పకుండా కేసీఆర్ కి మేము ఈసారి కేసీఆర్ ప్రతిపాదించినటువంటి వెంకట్రామరెడ్డి సార్ని అంతకన్నా భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పేసి మాకు మంచి అవకాశం వచ్చింది. మే పదమూడో తారీఖున మేము ఎన్ని పనులున్నా సరే వదిలిపెట్టుకొని తప్పకుండా మేము ఓటు కేసీఆర్ కారు గుర్తుకి ఓటు వేసేసి మేము తప్పకుండా అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరి నోటి పిల్ల పెద్ద ముసలి వాళ్ళు ప్రతి యువత ప్రతి ఒక్కరి నోటి నుంచి కూడా అదే వస్తా ఉంది. అదేవిధంగా వెంకట్రామరెడ్డి గారు చెప్పినటువంటి ఓన్ మేనిఫెస్టో ఏదైతే ఉందో మరి ఒక రూపాయికే ఫంక్షన్ వంద కోట్లతో ఫంక్షన్ హాల్ ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి నిన్న జగదేవపూర్ మండల కేంద్రంలో మరి భారీ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. భారీ ఎత్తున పది నుంచి పన్నెండు వేల మంది మహిళలు పార్టిసిపేట్ చేయడం జరిగింది జగదేవపూర్ మండలంలో. మంచి ప్రతిస్పందన వాళ్ళలో కనిపించింది. వెంకట్రామరెడ్డి సార్ చెప్పినటువంటి మేనిఫెస్టోకి మంచి ప్రజలు బాగా అర్థం చేసుకున్నారు. వాళ్ళల్లో వాళ్ళకు బాగా అర్థమైంది ఏంటంటే వంద కోట్లతోటి మరి సార్ ఫంక్షన్ హాల్ కట్టేసేసి మరి ట్రస్ట్ ఏదో పీవీఆర్ ట్రస్ట్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా మరి లక్షలు వెచ్చించి ప్రైవేట్ ఫంక్షన్ హాళ్లలో పెళ్లిళ్ళు చేస్తున్నాము, మరి మా ఆర్థిక స్తోమత బాగలేదు కాబట్టి సారు ఫ్రీగా మరి ఒక రూపాయికే పెళ్లి చేసే విధంగా మరి ఫంక్షన్ హాల్ నిర్మాణం చేపట్టడం అనేది మాకు చాలా సంతోషకరం అని చెప్పి వాళ్ళు చదువు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మరి ఎన్నో కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి. మరి కార్పొరేట్ విద్యకు నోచుకున్నటువంటి పేద విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు జగదేవపూర్ మండలంలో. మరి సార్ ఏం చెప్పారంటే మరి పేద విద్యార్థులకు పూర్తిగా చదువు బాధ్యత అనేది తనే చేపడతామని చెప్పేసి చెప్పారు. కాబట్టి వాళ్ళు దానికి కూడా పేదలకు కావాల్సింది ఉచిత విద్య అనేది కావాలి కాబట్టి తప్పకుండా మరి కార్పొరేట్ స్థాయికి ఏమాత్రం తగ్గకుండా విద్యను అందించే విధంగా వెంకట్రామరెడ్డి సార్ చెప్పారు కాబట్టి వారు ప్రజలందరూ కూడా దానికి ఆకర్షితులైనారు. అదేవిధంగా యువతకు ఎన్నో స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేపడతామని చెప్పి సార్ మాటిచ్చారు. మరి ఈ రోజు ఎన్నో కాంపిటేటివ్, ఇది కాంపిటేటివ్ వరల్డ్ కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి కోచింగ్ కి బయట వెళ్ళాలంటే ఎన్నో లక్షలు ఖర్చు అవుతా ఉన్నాయి. అన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని చదువుకోలేనటువంటి పేద విద్యార్థులు ఎంతో మంది జగదేవపూర్ మండలంలో ఉన్నారు. వారందరికీ కూడా మరి ఫ్రీగా కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేస్తామని చెప్పేసి అన్నారు. మరి పేదింటి మహిళలు ఎంతో మంది ఉన్నారు. ఆ పేదింటి మహిళలు స్వయం ఉపాధి కోసము వారు ఆర్థికంగా బలోపేతం కావడానికి సారు మరి మిషన్లు, ఉచిత మిషన్లు ఇస్తామని చెప్పి చెప్పారు. మరి మిషన్ కుట్టుకుంటే ఈ రోజు బయట ఎంతో డబ్బులు పెట్టి కుట్టించుకోవడం జరుగుతోంది. వారే స్వయం ఉపాధి కోసం వారే నేర్చుకొని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కుట్టు పని నేర్చుకొని మిషన్లు సారిచ్చే మిషన్లతోటి ఉపాధి పొందుతామని చెప్పేసి కూడా దానికి కూడా చాలా సంతోషం వాళ్ళే చెప్తున్నారు. నిన్న మీటింగ్కి వచ్చామమ్మా మేము, సార్ చెప్పిన అన్ని కూడా విన్నాము, గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు చెప్పిన మాటలు కూడా మేము విన్నాము, కళ్ళకు కట్టినట్టు కూడా మేము మోసపోయినాము, చేగుట్టోడు వచ్చిండు మమ్మల్ని నాశనం చేసి పడే పడేసిండు అని చెప్పేసి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ముసలోళ్ళు కాడ నుంచి చిన్న పిల్లల దగ్గర నుంచి యువత కాడ నుంచి ఇంట్లో ఉండే ఉండే మహిళల కాడ నుంచి అందరూ కూడా ఇదే మాట చెప్తా ఉన్నారు. తప్పకుండా మా అందరికి నమ్మకం ఉంది, వెంకట్రామరెడ్డి సార్ భారీ మెజారిటీతోని తప్పకుండా గెలుస్తారు. వెంకట్రామరెడ్డి సార్ మెజారిటీ మేము.